వారు చెప్పారు కదా, యేసు నేనే మార్గమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు తండ్రి యొద్దకు ఎవడును రానేరడు అని సెలవిచ్చి ఉంటున్నారు. కాబట్టి యేసయ్య మార్గములో మనం ప్రయాణంలో ఉంటూ ఉన్నాం. మన ప్రయాణము ఎప్పుడు ముగిస్తుందో తెలియదు, కానీ మరణం వరకు నమ్మకంగా మనకు ఉండాలి. మరి దేవుడిచ్చే జీవ కిరీటాన్ని పొందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. లేదు అని అంటే పరిగెత్తుతూ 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 అలసిపోయాం కదా అని ఆగిపోతే అలసిపోయాం కదా అని ఆగిపోతే ఓడిపోతాం. అలసిపోయాము, ఇక పాటలు పాడాను సార్లే, ప్రార్థన చేశాను సార్లే, వాక్యం బోధించాను సార్లే, చర్చికి వెళ్ళాను సార్లే, సార్లే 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 అనుకుంటే ఓడిపోతాం. నేను ఓడిపోనయ్యా నా పక్షముండగా,
నేను కృంగిపోనయ్యా నీవు నా తోడుండగా,
నేనోడిపోనయ్యా
నా పక్షానుండగా,
నే కృంగిపోనయ్యా
నీవు నా తోడుండగా, నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్విదా,
నేను ఏడ్చిన చోటనే
మనసారా నవ్విదా, నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచిదా,
నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను ఓడిపోనయ్యా
నా పక్షానుండగా,
నేను కృంగిపోనయ్యా
నీవు నా తోడుండగా.
ఎప్పుడైతే మనకు ఆ యొక్క నమ్మకం మనకు ఉంటుందో, నేను ఓడిపోనయ్యా, నువ్వు నా పక్షాన ఉన్నావు నాయనా, నువ్వు నాకు తోడుగా ఉన్నావు నాయనా, తండ్రి నువ్వు నాకు తోడై ఉన్నావు, నేను దిగులు చెందను, భయపడను, వేదన చెందను, చింత చేయను, ఏమి చేయను, నీవు నాకు సహాయంగా నడిపించే నాయకునిగా నీవు ఉన్నావు, నీవు నా పక్షాన ఉండగా నాకు విరోధి ఎవడు నాయనా అని చెప్పి మనం ఖచ్చితంగా నమ్మకంగా విశ్వాసంతో మనం ఎప్పుడైతే ఉంటామో మన పరుగు పందెం కడముట్టించడానికి ఇంకా ప్రయాసపడతాం. ఇంకా కొద్ది దూరం అయితే ఆ పరుగు పందెంలో గెలవడానికి ఇంకా ప్రయాసపడాలి, ఇంకా ప్రయాసపడాలి. ఆదివారం వస్తే అనేకులకు పనులు సతమతం అవుతూ ఉంటాయి. మటన్లు చికెన్లు వంటలు చేసుకోవాలి, బగారులు వంటలు చేసుకోవాలి, బట్టలు నీటుగా చేసుకోవాలి, బట్టలు ఇస్త్రీలు చేసుకోవాలి, అలంకారం ధరించుకోవాలి, ఏమేమో చేసుకోవాలి. ఆ రోజు ఇంటి పనులు, వంట పనులు, మార్తమ్మ పనులు అన్నీ ఉంటాయి అక్కడ. అవన్నీ తప్పించుకొని మందిరానికి రావడం అని అంటే చాలా గొప్ప విషయము.
దేవునికి ఎరిగి నలిగిన మనసు అర్పించడము చాలా గొప్ప విషయము. వెయ్యి దినములు బయట గడుపుట కంటే ఒక్క దినం మందిరావరణమును గడుపుట ఎంతో శ్రేష్టమై ఉంటూ ఉన్నది. ప్రియులారా, దయచేసి మీరందరూ కూడా ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి రావడానికి మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ, ఎన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ తప్పకుండా దేవుని సన్నిధికి రావాల్సిందిగా ప్రభు నామమున మనవి చేస్తున్నాం. ప్రతి వారము దేవుని వాక్యం మనతో ఏం బోధిస్తుందో తెలియదు, ఏ వాక్యం ద్వారా మన హృదయ మాలిన్యాన్ని కడుగుతుందో మనకు తెలియదు. భక్తి మార్గం సరైనదిగా మనం ఎంచుకోకపోతే మన ప్రయాణంలో ఆగిపోతాం, ముందుకు సాగిపోము. కాబట్టి ఎందరో మహనీయులు, ఎందరో భక్తి పరులు, ఎంతో విశ్వాస వీరులు నడిచినటువంటి సరైన మార్గంలో మనం ప్రయాణం చేస్తూ ఉంటున్నాం. మనము నేడే రక్షణ దినము, అన్నిటినీ మనం సిద్ధం చేసుకోవాలి. దేవుని యొద్దకు ఎప్పుడు పిలిచినా అప్పుడు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. ఏం సార్ ఇప్పుడే పిలుస్తాడని అంటావు అని మీరు అనుకోరు. రేపేం సంభవించనో మనకు తెలియదు.
నీకు తెలియదు.
ఇప్పుడు బోధిస్తున్నాను, జరసేపు అయితే ఉండను లేకుండా నాకే తెలియదు.
ఈ జీవితం ఏ పాటిది, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటిది.
అవును అవును ప్రియ సహోదరుడు, నువ్వు చెప్పేది నిజమే. కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వాళ్ళం. ఈ క్షణమే మనది, మరొక క్షణం మనది కాదు. ఈ తరుణమే మనది, మరొక తరుణం మనది కాదు. ఈ దినమే మనది, మరొక దినము మనది కాదు. ఏ దినం ఫోటో ఫ్లెక్సీలు కట్టి పెట్టేస్తారో తెలియదు, ఏ దినం పెట్టెలు పెట్టేస్తారో తెలియదు, ఏ దినం మట్టిలో పెట్టేస్తారో తెలియదు. కాబట్టి ఏం చేయాలి? భక్తి మార్గాన్ని వదిలిపెట్టకుండా సరైన మార్గం ఇది, నేను వెళ్తాను చర్చి, నేను ప్రార్థిస్తాను, నేను పాటలు పాడతాను, నేను దేవుని సన్నిధిలో పనిచేస్తాను, నా కుటుంబంలో మోకరించి నా కుటుంబం నేను నా ఇంటి వారిను దేవుని ప్రార్థించుకుంటాం, ఆరాధించుకుంటాం అన్నట్టుగా సిద్ధపాటు కలిగి మనం ఉండాలి. అప్పుడే మనం భక్తి మార్గంలో సరైన మార్గంలో ఉన్న వారిగా ఉంటాం. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులు, చాలా విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నప్పటికీ సమయ భావాన్ని బట్టి మరి తగ్గించుకొని వాక్య భాగాన్ని ముగిస్తున్నాం. చిన్ని ప్రార్థన చేసుకున్నాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటాం. అవునైనా మీరు చెప్పేటివి చాలా గొప్ప ఆణిముత్యాలైన మాట. మీ మాట వినడమే చాలా ప్రాముఖ్యమై ఉంటుంది. కాబట్టి నాయన మీ మాటకు లోబడి మీకు విధేయులుగా మా జీవితాన్ని అంకితం చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
నైనా శుక్రవారం తప్పిపోయినా, బుధవారం తప్పిపోయినా, గురువారం తప్పిపోయినా, ఏ వారం తప్పిపోయినా ఆదివారం తప్పకుండా నీ సన్నిధిలో కనబడడం, నీ సన్నిధిలో భక్తిని పెంపొందించుకోవడం, నీ సన్నిధిలో వినబడేటటువంటి మాటల్ని మా హృదయం మంచి నేలలో ఫలించే విత్తనాలుగా ఆశీర్వదింపబడటానికి మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధికి ముందుగా వచ్చి పాటలతో మహిమపరిచినటువంటి ప్రియ చెల్లిని, సహోదరులను, సహోదరులను దీవించి ఆశీర్వదించు. వాక్యం చదివి సహకరించినటువంటి ప్రియ సహోదరి సహోదరులను దీవించు. వాక్యాన్ని శ్రద్ధగా విన్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరులను దీవించు. నేటి దినాన మా కొరకు, ప్రతి ఒక్కరి కొరకు భోజనాన్ని సిద్ధం చేసిన మా ప్రియ సహోదరులను దీవించు. ఎదుగునైనా ఇప్పుడు బలలో చేయవేనై ఉంటుండగా మమ్మల్ని మేము పరిశీలన చేసుకోండి. మీ యందు భయ భయభక్తులు కలిగి సరైన మార్గంలో మేము ఉంటున్నామా, తప్పిపోయిన విషయాన్ని జ్ఞాపకం చేసుకొని క్షమాపణ కోరుకొని మీ యందు శ్రద్ధ కలిగి, భక్తి కలిగి, తగ్గించుకొని, వినయ మనసు కలిగి కలిగి ప్రేమ కలిగి ముందుకు కొనసాగడానికి కృప చూపించు. ఈ మానవుడు మీ కుమారుడు, మా ప్రాణ రక్షకుడు, మాకై శ్రమ పొంది, మరణం పొంది, సమాధి చేయబడి పునరుత్థానుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్. అందరి ప్రభు నామమున వందనాలు.